హాయ్ అండి, welcome back to our channel. నేను మీ సుజిత. ఈరోజు మనం డ్రాగన్ ఫ్రూట్ జ్యూస్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక డ్రాగన్ని తీసుకొని, ఫ్రెష్గా ఉండే డ్రాగన్ ఫ్రూట్ ఒకటి తీసుకొని వాష్ చేసుకొని నీట్గా 2 పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత వాటిని పీల్ ఆఫ్ చేసుకొని స్మాల్ పీసెస్గా కట్ చేసుకోవాలి. మనం పీలర్తో పీల్ ఆఫ్ చేయక్కర్లేదండి. ఇలాగా లోపల వాటర్మెలన్ లాగా మనం కట్ చేసామంటే అది సపరేట్ అయిపోతుంది. పీల్ అలా డైరెక్ట్ సపరేట్ అయిపోతుంది. ఇలా పీల్ సపరేట్ చేసుకునేసి ఈ పీసెస్ అన్నిటినీ మిక్సీ జార్లో వేసుకోవాలి. ముందుగా దీనికి మనం పాలని వేడి చేసుకొని పెట్టుకోవాలండి. వేడి చేసి చల్లార్చిన పాలని దీనిలో యాడ్ చేయాలి. దానికోసం ఆల్రెడీ పాలు వేడి చేసుకొని పెట్టుకోవాలి. ఇందులో స్వీట్నెస్ని ఎక్స్ట్రా యాడ్ చేయనక్కర్లేదండి. కాకపోతే తినేవాళ్ళు ఉంటారు కదా స్వీట్, అలాగా మీ టేస్ట్కి తగ్గట్టు మీకు స్వీట్ కావాలి అనిపిస్తే, మీకు స్వీట్ కొంచెం కావాలి అనిపిస్తే యాడ్ చేసుకోవచ్చు. కొంతమంది హనీ యాడ్ చేస్తారు, మరి కొంతమంది జాగరి అండ్ షుగర్ ఇలా యాడ్ చేస్తుంటారు. ఎవరి ఆప్షన్కి తగ్గట్టు వాళ్ళు. నేనైతే ఇక్కడ వేడి చేసి చల్లార్చిన పాలలోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ జాగరీ పౌడర్ యాడ్ చేస్తున్నాను. పౌడర్ యాడ్ చేసుకుని ఈ మిక్సీ జార్లో ఈ మనం యాడ్ చేసిన మిల్క్ని యాడ్ చేయాలండి. ఆ క్లిప్పు ఎక్కడో మిస్ అయింది. యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకొని సర్వ్ చేసుకోవడమే. దీనిలోకి నేను కొంచెం ఐస్ క్రీమ్ యాడ్ చేశాను. ఇందులోకి నేను కొంచెం black currant and vanilla mix add చేశానండి. ఈ ఐస్ క్రీమ్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. సో నేను ఈ ఐస్ క్రీమ్ యాడ్ చేశాను. జ్యూస్ మనం ఫ్రూట్ని ఫ్రిడ్జ్లో పెట్టాం కాబట్టి జ్యూస్ అంత కూల్గా ఉండదు. బట్ ఐస్ క్రీమ్ యాడ్ చేసిన తర్వాత జ్యూస్ కూల్గా అవుతుంది. చాలా చాలా healthy అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి రిజల్ట్ చూద్దామా?
Melodious, so sweet.